శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. నిరతమ్ము మదిలో స్మరింతునయ్య కాపాడరారా రాఘవ. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. నీ నామము జపించెద నీ పాదము పూజించెద సీతాపతి భజించెద కరుణించుమురా. నీ నామము జపించెద నీ పాదము పూజించెద సీతాపతి భజించెద కరుణించుమురా. దశరథ తనయ దర్శనమీరా జగదభిరామ జాగేలనురా. నీ గానము నీ ధ్యానము నా ఊపిరిగా ఈ పృథ్వీలోన భావించి నేను జీవించినాను రావా రామ. నీ పాద సేవ విడలేను దేవ. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. నిరతమ్ము మదిలో స్మరింతునయ్య కాపాడరారా రాఘవ. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. తాటకని వధించి రాక్షస మదమణిగించి విశ్వామిత్రుని యాగము సఫలము చేసి. తాటకని వధించి రాక్షస మదమణిగించి విశ్వామిత్రుని యాగము సఫలము చేసి. గురు విద్యలనే సాధన చేసి గురు దీవెనలే పొందితివయ్యా. ఈ ధరణిలో దీనులకు ధైర్యము నీవే. కౌసల్య రామ కష్టాలలోన తోడుండి నీవు తొలగించు రామ. నిన్ను నమ్మి దేవ జీవించె నేను. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. నిరతమ్ము మదిలో స్మరింతునయ్య కాపాడరారా రాఘవ. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. హరువిల్లును విరిచితివి సీతమ్మను గెలిచితివి వైభవముగ జరిగేను నీ కళ్యాణం. హరువిల్లును విరిచితివి సీతమ్మను గెలిచితివి వైభవముగ జరిగేను నీ కళ్యాణం. కైకేయాజ్ఞ కానల దీక్ష కాంతను బాసి వేదన చెంది జానకి జాడను కనుగొని తెలిపెను హనుమ. వారధినే నిలిపి సంద్రమునే దాటి రావణుని చంపి సీతమ్మను కలిసి విజయాన్ని నీవు సాధించినావు. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. నిరతమ్ము మదిలో స్మరింతునయ్య కాపాడరారా రాఘవ శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. ధరసింగం పల్లందు వెలసితి రఘురామ ఈ దీనుల కండగను సుందర రూప. ధరసింగం పల్లందు వెలసితి రఘురామ ఈ దీనుల కండగను సుందర రూప. కొలచితిమయ్యా నిరతము నిన్నే పిలిచితిమయ్యా దర్శనమీరా నీ రూపము మది తలచి ధ్యానింతుమురా. నీ వీరబాబు దాసుని మది నిలచి నడిపించరారా శ్రీరామచంద్ర నీ పాదసేవ విడలేను దేవ. శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన. నిరతమ్ము మదిలో స్మరింతునయ్య కాపాడరారా రాఘవ శ్రీరామచంద్ర ఓ రాఘవేంద్ర కోరాను నీ దీవెన, కోరాను నీ దీవెన.